తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మీనరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని జరుగుతుంది. ట్రయాడ్ అంటాం, అంటే ఏలినాటి శని త్రయం, మకర కుంభ మీనరాశులు, దాంట్లో లాస్ట్ది. తక్కువ ఫలితం, తక్కువ ప్రభావం శని నుంచి పడేటటువంటి రాశిది. కాబట్టి వీళ్ళకంతా కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో మంచి జల్సాగా ఉంటారు వీళ్ళు మీనరాశి వాళ్ళు. అండ్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, హెడ్ క్వార్టర్స్ వీళ్ళని పిలవదు. అండ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి కనబడుతుంది వీళ్ళకి. ఆ తర్వాత ప్రమోషన్స్ అనేటటువంటివి కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క టీఏలు డిఏలు అరియర్స్లో అసలు ఏలినాటి శనిలో జాప్యం చేసి ఆపాల మామూలుగా, కానీ వీళ్ళకి వచ్చేస్తాయి, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. అండ్ వన్ టైం సెటిల్మెంట్ పెన్షనర్స్కి వీళ్ళు చక్కగా ఇచ్చేయడం జరుగుతుంది. సో అలాగే వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి వీళ్ళు కోరుకున్న చోట కాకపోయినా మొత్తం పైన మాత్రం ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతాయి. ఆ తర్వాత ఈ ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్కి వీళ్ళకి మేనేజ్మెంట్ గుర్తించడం జరుగుతుంది. అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అడ్మినిస్ట్రేషన్ గుర్తించి వీళ్ళని సగర్వంగా సగౌరవంగా చూసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత కొలీగ్స్ని యొక్క కోఆపరేషను, సబార్డినేట్స్ యొక్క కోఆపరేషను ఉంటుంది. వర్క్ లోడ్ అనేది చాలా అధికంగా ఉంటుంది. అండ్ వర్క్ చేయమని ఆఫీసర్స్ సహజంగా అడుగుతారు, అది కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఇది ఈ కుంభరాశి వాళ్ళకి వర్క్ కల్చర్లో ఉండేటటువంటి సిస్టమ్.
ఇదే విధంగా ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి?
ఆర్థికంగా ఈ వీళ్ళు ఎదుగుదల అనేటటువంటిది ఉంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరంలో డబ్బు ఎక్కువ వస్తుంది కానీ ఖర్చు అయిపోతుంది. అంటే ఈ సంపాదించిన డబ్బు తీసుకెళ్ళి ఎవరన్నా అడిగితే వాళ్ళకి అప్పులు ఇచ్చేస్తారు. ఆ విధంగా అది ఇరుక్కుంటుంది తప్ప మామూలుగా వీళ్ళ సంపాదన పరంగా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటి బాగుంటుందంటే వీళ్ళు చేయకూడనటువంటి బిజినెస్ ఒకటే ఇనుప బిజినెస్ సంబంధించి, ఇనుప సంబంధించినటువంటి వెల్డింగ్ షాప్స్, ఇలాంటి ఐరన్ బేస్డ్ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయకూడదు. అండ్ ఎలక్ట్రానిక్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ రంగాలు, అలాంటి బిజినెస్లు స్టార్ట్ చేయొచ్చు. హోటల్స్, ఆ తర్వాత మీకు బట్టల షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, వైన్ షాపులు, పబ్స్, రెస్టారెంట్స్ ఇలాంటివి స్టార్ట్ చేయొచ్చు. హాస్టల్స్ ఇవన్నీ కూడా.
అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి? ఒకవేళ విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా?
విద్యార్థులకి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. చాలా హార్డ్ వర్క్ చేయాలి. అన్ని రాశుల కంటే ఈ రాశి వాళ్ళు ఎక్కువ స్టార్ట్ చేయాలి. అండ్ ఫారెన్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో రాకపోయినా ఏదో ఒక విశ్వవిద్యాలయాల్లో సీట్లు వీళ్ళకి రావడం జరుగుతుంది. అలాగే సప్తమ సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతు ప్రభావం వలన మా వాళ్ళకి ఆ విదేశాల నుంచి ఏం బ్రేక్స్ ఉండవు, వీసాలు గీసాలు వస్తాయి. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు వీళ్ళు, అక్కడికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఫారెన్ చదువు కోసం విద్యార్థుల దశలోనే పెళ్ళిలైన వాళ్ళు ఉంటారు ఆడవాళ్ళు. వాళ్ళకి కొంచెం వాళ్ళ భర్తల సప్తమంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల ఆరోగ్యాలు, భర్త ఆరోగ్యాల గురించి కొంచెం కలవర పొందడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం it disturbs the health of the spouse అనమాట. అంటే భర్త యొక్క జీవిత భాగస్వామి యొక్క అనా అనారోగ్యం కోసం కొంత ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా అని భయపడన్న అవసరం లేదు, పెద్దగా కాదు, మైనర్గా.
ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటారండి?
వివాహాలు ఏలినాటి శనిలో చేసేస్తాయి కాబట్టి పెళ్ళి ఇంతవరకు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. అయితే ఆడపిల్లలకి కొంచెం తక్కువగా అవుతాయి, మగపిల్లలకి బాగా ఎక్కువ అవుతాయి వివాహాలు. ఆ తర్వాత సంతానానికి ఇమీడియట్లీ ఫాలోడ్ బై సంతానం. సంతానం కూడా వాళ్ళు కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం. ఎంతకాలంగా సంతానం కోసం ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇంకా తిరుగుతూనే ఉండాలి. అదేవిధంగా ఇంతవరకు పనులు కానటువంటి వాళ్ళు అన్ని రకాల పనులు కూడా వాళ్ళు కూడా they have to wait for certain some time.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయండి?
జనరల్గా ఏలినాటి శని అనగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి, నర్వస్ వీక్నెస్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ప్రతిదానికి ఎక్సైట్ అవ్వడం, వీళ్ళు అతిగా ఆలోచించడం, ఓవర్ అనలైటికల్గా ఉండడము, ఇవి అంతకు మించినటువంటి పెద్ద జబ్బు ఏం లేదు. జన్మంలో ఉన్నటువంటి రాహు అనుమానపు జబ్బు ఎక్కువ ఉంటుంది మీన రాశి వాళ్ళకి ఇప్పుడు ఎప్పుడు అక్టోబర్ వరకు. ఆ తర్వాత మళ్ళీ అది అనుమానం జబ్బు పోతుందన్నమాట. సో ఓవర్ అనాలిసిస్ ఎక్కువ చేస్తారు కాబట్టి అది తగ్గించుకుంటే దానివల్ల ఏమవుతుందంటే బీపీ, షుగర్, లేనిపోని టెన్షన్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఇది ఎప్పుడైతే వీళ్ళని they themselves correct themselves everything will be okay. దీన్ని వీళ్ళు వాళ్ళ ప్రయత్నపూర్వకంగా కరెక్ట్ చేసుకోవడానికి చూసుకోవాలి.
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
మీన రాశి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తున్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఫారెన్లో వాళ్ళ హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళకి ఆఫర్ లెటర్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి జీతాల పెరుగుదల ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది. And their efforts will be recognized by the management. Compulsory వీళ్ళు చేసినటువంటి ఎవ్వరు చేసిన వాడు ప్రైవేట్ ఉద్యోగస్తుడైనా గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనా ఆనెస్ట్గా మనం నిజాయితీగా మనం పనిచేసినప్పుడు అది ఏలినాటి సమయం అవునండి, దానికంటే కూడా పెద్ద కఠినమైనటువంటి సమయమైనా సరే ఎవరు ఆపలేరు. Hard work will always be paid. అందువలన ఖచ్చితంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి మేనేజ్మెంట్ నుంచి గుర్తింపు అనేటటువంటిది, జీతం ఎదుగుదల అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం దానికోసం మనం చేయాల్సిన ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం చేసుకుంటూ మన కృషిని కరెక్ట్గా మనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా success will follows and the recognition will come follows అనమాట. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ పనుల స్టైల్లో కూడా మార్పు వస్తుంది. మేము కష్టపడి పని చేయాలి అనేటటువంటి భావన వచ్చి వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు కూడా అడ్మినిస్ట్రేషన్ జీతాలు ఇవన్నీ పెంచుతాయమ్మా.
అలానే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి వాళ్ళు దానం చేసుకోవచ్చు, గుళ్ళో కానీ బయట కానీ. అదేవిధంగా ఈ యొక్క గురు బలం తక్కువగా ఉంది మీన రాశి వాళ్ళకి కాబట్టి, వాళ్ళ జన్మరాశి రా రాశ్యాధిపతి కాబట్టి దాన్ని బలం చేసుకోవడం కోసం గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా గురువు కూడా బ్రహ్మాండంగా ఉంటాడు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.